కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీ రామాయణం ఉంగరం. హనుమ పదే పదే శ్రీరాముని ప్రస్తుతించడం గమనించిన జానకి వానరవీరుని విశ్వసించింది. రామలక్ష్మణులతో హనుమంతునికి ఎలా పరిచయం అయిందో అడిగి తెలుసుకుంది. అన్నీ వింటుంటే ఆమె ముఖం వికసించింది. నేను ప్రచ్ఛన్న రూపంలో ఈ లంకంతా కలయ తిరిగాను. ఇక్కడ నీ దర్శన భాగ్యం కలిగింది. నేను తిరిగి వెళ్లి నీ జాడ తెలుపగానే రాముడు రంగంలోకి దిగుతాడు, రావణుడిని సంహరించి తీరుతాడు అని హనుమంతుడు చెబుతుంటే జానకి మనసు ఆనందంతో పరవశించింది. ఇదిగోనమ్మా, రామభద్రుడు ఆనవాలుగా ఇచ్చిన ఉంగరం అంటూ సభక్తికంగా సీత చేతిలో ఉంచాడు. అంగుళీయకం చూడగానే సాక్షాత్తు శ్రీరాముడే ఎదుట ఉన్నట్లు అనిపించింది ఆమెకు. అభేద్యమైన ఈ లంకానగరంలో అణువణువు శోధించావు అంటే నీవు సామాన్యుడివి కావు. నిన్ను నీ ధీశక్తిని అంచనా చేయగల సామర్థ్యం ఒక్క రామునికే ఉంది. అంతటి శక్తివంతుడు కూడా ఎందుకు ఇంతకాలం ఉపేక్ష చేస్తున్నాడు అని నిట్టూర్చింది. రామలక్ష్మణుల యోగక్షేమాలు మరలా మరలా అడిగి తెలుసుకున్నది. అయోధ్యతో ఉండే అత్తల సంగతులు, మరుదుల మంచి చెడలు అడిగింది. రాముడికి నాపై ఎంతటి ప్రేమ ఉందో నాకు తెలుసు. ఇంతకాలం నన్ను వదిలి ఎట్లా ఉన్నాడో అని కంటతడి పెట్టింది సీతమ్మ తల్లి. హనుమంతుడు, తల్లి, రామచంద్రునికి నువ్వెక్కడున్నది తెలియదు. భూమి నలుదిక్కులా నీకై అన్వేషిస్తున్నాడు. రాముని వియోగ బాధను నేను వర్ణించలేను. నీ ఎడబాటుతో మధువు మాంసము ముట్టడం లేదు. జీవించడానికన్నట్టు రోజుకు ఒక్కపూట కందమూలాలు స్వీకరిస్తున్నాడు. అనుక్షణం నిన్నే కలవరిస్తున్నాడు. అందమైన పువ్వు, మధురమైన ఫలము, సుందరమైన దృశ్యము, ఇలా ఏది కనిపించినా రామయ్య తండ్రి నిన్నే తలుచుకుంటున్నాడమ్మా అని వివరించాడు హనుమ. ఆ మాటలకు ఆమెలో సంతృప్తి, వెంటనే దుఃఖము పొరలివచ్చాయి. నన్నే నిరంతరం స్మరిస్తున్నాడని ఆనందించాలో, దుఃఖంలో మునిగి ఉన్నాడని బాధపడాలో నాకు తెలియడం లేదు. రావణుడు పెట్టిన గడువు ఇంకా 2 మాసాలు మాత్రమే ఉంది. రావణుని సోదరుడు విభీషణుడు నన్ను రామునికి అప్పగించి శరణు కోరుకోమని అనేక మార్లు హితవు చెప్పాడు. అనింజుడనే వయస్సు మళ్లిన మంత్రి కూడా అదే సలహా ఇచ్చాడు. ఎవరి మాటలు ఆ రాక్షసుడు వినే స్థితిలో లేడు. ఈ సంగతులన్నీ విభీషణుని కూతురు కళ నాకు చెప్పింది. హనుమా, నా రామచంద్రుడు తప్పక వస్తాడని నా అంతరాత్మ చెబుతూనే ఉంది. సూర్యవంశుడైన రాముడు ప్రసరించే బాణ కిరణాలలో ఈ రాక్షసగణం మాడి మసి అయిపోవడం ఖాయం అని గద్గద స్వరంతో ఆమె పలికిన పలుకులు విని, అమ్మా, సమస్త భల్లూక వానరసేనతో రామభద్రుడు వస్తాడు. రావణాసురుణ్ణి మట్టుపెట్టి నిన్ను తీసుకువెళతాడు. అయినా అంతెందుకమ్మా, నా భుజాల మీద ఎక్కించుకుని శ్రీరాముని సముఖాన నిన్ను దింపుతాను. సర్వరాక్షస గణంతో సహా ఈ లంకను పెకలించగలను. నా శక్తిని సంకోచించకు తల్లి అన్నాడు హనుమంతుడు.
సీతాసాధ్వి, హనుమా, అంగుష్టమంత లేవు, నన్ను నీవు సముద్రం దాటించి తీసుకువెళ్తావా అన్నది. హనుమంతునిలో ఉక్రోషం పెల్లుబికింది. అంతవరకు పిల్లి పిల్లలా ఉన్నవాడల్లా దివ్య ప్రభలతో విరాజిల్లాడు. భూమి ఆకాశాలను కలిపే మెరుపులా తోచాడు. జ్వలిస్తున్న ముఖం, వజ్రసమమైన కోరలు గోళ్లు మొలిచాయి. అమ్మా, ఇప్పుడు చూసి చెప్పు, నేను ఈ ద్వీపాన్ని పెకలించగలనో లేదో అన్నాడు. వెంటనే జానకీమాత, హనుమా, మహాతేజోమూర్తివైన నువ్వు వాయువేగంతో సాగగల సమర్థుడవని తెలుసునయ్యా. కాని ఆలోచించు, అంత వేగంతో నువ్వు వెళ్తూ ఉంటే నేను జారి సముద్రంలో పడవచ్చు. అప్పుడు నన్ను జలచరాలు కబళించక మానవు. ఇక నీ శ్రమంతా వృధాయే కదా. పైగా రావణసేన నీపైకి దండెత్తి వస్తే వారిని నిరోధిస్తూ నన్ను రక్షించడం మాటలు కాదు. వారు నిన్ను బంధించి లంకకు తెస్తే ఎంత ప్రమాదమో ఆలోచించు. అందువల్ల రామభద్రుడు యుద్ధానికి సిద్ధమై రావడం మేలు. మరో కారణం కూడా ఉంది. నా భర్తను తప్ప పరపురుష దేహాన్ని స్పృశించను. రావణుడు మాయతో నన్ను తెచ్చాడు కనుక అసహాయురాలనై వాడి చేతికి చిక్కాను అన్నది సీతామాత. హనుమ సవినయంగా నమస్కరించాడు. నీకు మా ఇద్దరికీ తెలిసిన కాకాసురుడి కథ చెప్పాను కదా. కేవలం గడ్డిపోచను బ్రహ్మాస్త్రంగా ప్రయోగించగల సమర్థుడు శ్రీరాముడు. అందుకని వారినే రమ్మని నా మాటగా చెప్పు అన్నది జానకీమాత. చూడామణి. హనుమంతుడు సాత్విక రూపంలోకి మారి, అమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండు. రామలక్ష్మణులిద్దరూ అతి త్వరలో వస్తారు. లంకేశ్వరుని సంహరించి నిన్ను తీసుకువెళతారు. నువ్వు అనుజ్ఞ ఇస్తే నేను బయలుదేరతాను. నిన్ను చూశానన్న శుభవార్త శ్రీరామునికి చెప్పాలని ఆతృతగా ఉంది. ఆయనకు ఏమైనా చెప్పాల్సిన ఉంటే చెప్పమ్మా అన్నాడు. సీత ఒక్క క్షణం ఆలోచించింది. చూడామణి తీసి హనుమకిచ్చింది. ఇది శ్రీరామచంద్రునికి ఇవ్వు. దీన్ని చూస్తే నేనే కాదు, నా అత్తమామలు కూడా స్ఫురణకు వస్తారు. ఆయనను త్వరగా సేనా సమేతంగా తీసుకురా. నువ్వే అందుకు తగిన సమర్థుడివి. నీ మిత్రులందరి క్షేమము పేరు పేరున అడిగానని చెప్పు. సీతమ్మవారి మాటలు వింటూ చూడామణిని కనులకద్దుకున్నాడు హనుమంతుడు. రామభద్రుడు నీకోసం ఈ ధరామండలాన్ని తలకిందులు చేయగలడమ్మా అని హనుమంతుడు అంటూ ఉంటే సీతామాత కళ్ళు మెరిశాయి. నాయనా హనుమా, మహాసాగరాన్ని లంఘించి వచ్చావు. ఎంతో అలసిపోయి ఉంటావు. ఈ ఒక్కరోజు ఇక్కడే ఎక్కడైనా అజ్ఞాతంగా విశ్రాంతి తీసుకుని మరీ బయలుదేరు. నీ వల్ల నా భర్త క్షేమ సమాచారాలు తెలిశాయి. మనసుకి ఎంతో ఊరట కలిగింది. హనుమా, నాదొక సందేహం. నువ్వు చెప్పే భల్లూక వానరసేనలు ఈ సముద్రాన్ని దాటి రాగలవంటావా? నాకు తెలిసి గరుత్మంతుడు, వాయుదేవుడు, నువ్వు తప్ప దీనిని దాటి రాగలవారు లేరు. రామలక్ష్మణులు మాత్రం ఎలా రాగలరు? నువ్వుంటావు, కాని అది వారి శౌర్యానికి పరువు కాదు కదా అన్నదామె సందేహంగా.
అమ్మా, మా ప్రభు సుగ్రీవుడు కిష్కింధకు రాజు. శ్రీరాముని దయచేతనే సింహాసనం దక్కింది. వాయువేగ మనోవేగాలతో సాగగల వానర భల్లూక సేనలు ఆయన ఆజ్ఞతో కదలి వస్తాయి. నదీ నదా సాగర పర్వత పరివృతమైన భూమండలాన్ని వారు అవలీలగా చుట్టివచ్చినవారు. అక్కడ నాతో సమానులు, నన్ను మించినవారు ఎందరో ఉన్నారు. ఈ జగత్తులో రామలక్ష్మణులకు సాటిరాగలవారు లేరుగాక లేరు. నువ్వు అణుమాత్రం కూడా సంకోచం పెట్టుకోకు. హనుమంతుని మాటలకు సీతమ్మవారు ఆనందపడింది. హనుమా, పంట చేనుకి వానజల్లులా నా మనసుపై నీ మాటలు పనిచేశాయి. కాకాసురుడిపై బ్రహ్మాస్త్రం సంఘటనతో పాటు శ్రీరాముడికి మరో మాట కూడా గుర్తుచేయి. మేము చిత్రకూట పర్వతంపై ఉన్నప్పుడు ఒకసారి నా నుదుటి తిలకం చెదిరింది. అప్పుడు రామభద్రుడు అక్కడున్న మణిశిలతో తిలకం దిద్దాడు. ఈ శుభప్రదమైన ఘటనని నేను మర్చిపోలేదని చెప్పు అన్నది ఆమె. హనుమ ధైర్యవచనాలు చెబుతూ ఆమెకు పాదాభివందనం చేశాడు. నేను వచ్చిన ముఖ్యమైన పని దిగ్విజయంగా పూర్తయినందుకు ఆనందంగా ఉన్నది. కాని ఇంకా కొంత మిగిలి ఉంది. ఈ రాక్షసులు సామదాన భేదాలతో లొంగరు. సామమార్గం గుణవంతులకే పరిమితం. దానం ధనమదాంధుల దగ్గర చెల్లదు. భేదం బలగర్వితులను లొంగదీయదు. ఇక మిగిలింది దండనీతి. దానికి దిగబోయే ముందు వీరి బలాబలాలు, కీలక స్థావరాలు తెలుసుకుని వెళ్లడం చాలా ముఖ్యం. ఒక పని మీద వచ్చినప్పుడు దానికి సంబంధించిన నాలుగు పనులు చక్కబెట్టుకుని వెళ్ళాలి. అయితే అసలు పనికి ముప్పు రాకుండా చూసుకోవాలి. ఈ లంకేశ్వరుణ్ణి, వాని మంత్రిమండలిని, అనుచర గణాన్ని, సలహాదారులను గమనించి అంచనా వేయాలి. అసలు వాళ్ల ఆలోచనా తీరు ఎలా ఉంటుందో పసికట్టాలి అంటూ సెలవు తీసుకుని చూడామణిని భద్రపరుచుకుని హనుమ బయలుదేరాడు. అసలు నందనవనంలా ఉన్న ఈ అశోకవనాన్ని ధ్వంసం చేస్తే వారు ఏమి చేస్తారో తెలుస్తుంది అనుకుంటూ వనంలోని చెట్లని విరగకొడుతూ, క్రీడామందిరాలు ధ్వంసం చేస్తూ, లతలను పెక్కలిస్తూ, గెంతుతూ ఉద్యానవన ముఖద్వారంపై తిష్టవేశాడు. గోడ రాళ్లను పెకలించి అవలీలగా తోచిన దిక్కుకి విసురుతున్నాడు. రమణీయంగా చెక్కిన శిలాతోరణాలను ధ్వంసం చేశాడు. తన బాహుబలాన్ని ప్రదర్శించడానికి మానులు కట్టిన మహావృక్షాలను మొక్కలను తొలగించినట్లు తీసివేశాడు హనుమంతుడు. విధ్వంసం. హనుమంతుడు చేస్తున్న సందడికి అశోకవనం కదిలిపోతున్నది. చెట్ల మీద పక్షులు కలవరపడ్డాయి. అస్తవ్యస్తంగా అరవడం ప్రారంభించాయి. ఆ అలజడికి రాక్షస స్త్రీలు ఉలికిపాటుతో లేచారు. అరక్షణంలో వారి మైకం వదిలిపోయింది. చెంగు చెంగున గంతులు వేస్తూ కొమ్మలను, అశోకవనంలోని కట్టడాలను తన తోకతో విరిచి పోగులు పెడుతున్న వానరాకారాన్ని చూశారు. ఇంతకుముందే జానకి ఎదుట నిలబడి ఇలాంటి ఆకారమే కొంతసేపు మాట్లాడినట్టు లీలగా రాక్షసగణానికి స్ఫురించింది.
ఒక్కసారి వాళ్లు ఆమె ముందుకు వచ్చి, వాడెవడు, ఎందుకు వచ్చాడు, నీతో ఏమి మాట్లాడాడు అంటూ సీతమ్మ వారిని గద్దించారు. ఆమె ఏమాత్రం జంకకుండా, ఏమో పామునడక పాముకే ఎరుక, కామరూపులకే వారి రూపాలు రహస్యాలు తెలుస్తాయి. మీ మాయలు చూస్తుంటే భయంగా ఉంది. వాడెవడో రాక్షసుడు, మీ గణంలోని వాడే అన్నది నిష్ఠూరంగా. కొందరు అప్పటికే హుటాహుటి లంకేశ్వరుని వద్దకు వెళ్లారు. రాజదర్శనం చేసుకుని, ప్రభూ, భయంకరమైన వానరాకారుడు ఒకడు అశోకవనంలో వాలాడు. సీతతో సంభాషించాడు. అతడు వచ్చాక ఆమె ముఖంలో దైన్యం మాయమైంది. ఇంద్రుడో రాముడో పంపగా వచ్చిన దూతవలే ఉన్నాడు. మన అశోకవనాన్ని తనకు తోచిన విధంగా నాశనం చేస్తున్నాడు. సీత కూర్చున్న సింసుపా వృక్షం తప్ప మిగిలిన వాటిని నేలమట్టం చేసేశాడు. ఆమెకు ఏమాత్రం ప్రమాదం జరగకుండా చూస్తూ నాశనానికి పూనుకున్నాడు. మీరు వాడిని శిక్షించడానికి మాకు అనుమతి ఇవ్వాలి ప్రభు. అసలు మీరు కోరి తెచ్చుకున్న సీతతో మాట్లాడడానికి ఆ అల్పుడికి ఎంత సాహసం అని తనవారు అనగానే రావణాసురుడి గుండె మండిపోయింది. కన్నులు అగ్నికుండాలయ్యాయి. మహావీరులను రప్పించి వానరుని సంహరించమని ఆజ్ఞాపించాడు. భయంకరమైన కోరలు గలవారు, అతిబలిష్ఠులైన రాక్షస వీరులు శూలాలు, పరిఘలు, పట్టిసాలు, ఖడ్గాలు చేబూని అశోకవనం వైపు పరుగు తీశారు. హనుమంతుడు తన తోకను బలంగా నేలపై చరిచి శరీరాన్ని పెంచాడు. అశోకవనంలో ఏదో అల్లరి జరుగుతోందన్న సంగతి నగరమంతా పొక్కింది. రాజాధికారులు అప్రమత్తమైనారు. ప్రజలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. హనుమ రామలక్ష్మణులకు జయం పలికాడు. సుగ్రీవుని తలుచుకుని పెద్దగా గర్జిస్తూ విజృంభించాడు. చేతికి అందిన బండరాళ్లను రాక్షస వీరులపైకి విసురుతున్నాడు. ఆకాశవీధిలో ఎగురుతున్న వాయునందనుడు తన వాలంతో కాళ్లతో శత్రుముఖను మర్దిస్తున్నాడు. రాక్షసగణానికి వానరవీరుని దరికి చేరడమే అసాధ్యమైంది. అలనాడు దేవేంద్రుడు వజ్రాయుధంతో అసుర సంహారం చేసినట్లు తన ముష్టిఘాతాలతో వానరవీరుడు రాక్షసులను సంహరిస్తున్నాడు. వచ్చిన వారిని పడగొట్టి విశ్రాంతిగా అశోకవన ద్వారతోరణంపై కూర్చున్నాడు. రామనామ స్మరణలో తన్మయుడై సేద తీరాడు. వార్తలు క్షణక్షణానికి రాజప్రాసాదానికి అందుతున్నాయి. రాక్షసయోధుల చావు కబుర్లు విన్న లంకేశ్వరుడు మరింత రెచ్చిపోయాడు. ప్రహస్త కుమారుడు జంబుమాలిని పంపాడు రావణుడు. వనాన్ని కూకటి వేళ్లతో ధ్వంసం చేసి హనుమంతుడు లోపల ఉన్న ఉద్యానవన మండపాన్ని నేలకూల్చాలని ముచ్చటపడి అటుగా నడిచాడు. చైత్యపాలకులు అడ్డుకో ప్రయత్నించారు. ఆ మండప స్తంభాన్ని పెకలించి హనుమ దానిని గిరగిర తిప్పుతూ సాము చేస్తుంటే అగ్నిజ్వాలలు రేగాయి. అడ్డు వచ్చిన వారిని దెబ్బకు ఒకరినిగా చంపుతూ, నాకంటే శక్తివంతులైన వానరులు ఉన్నారు. 10, 100, 1000 ఏనుగుల బలం కలిగిన వారు ఎందరో ఉన్నారు. వేలాది మంది వానర వీరులు, భల్లూక వీరులు మా రాజు సుగ్రీవుని నాయకత్వాన లంకపై దాడి చేయనున్నారు.
రామభద్రునితో వైరం తెచ్చుకున్న మీ రాజు దిక్కులేని చావు చస్తాడు. అలాంటి రాజు పాలనలో ఉన్న మీరందరికీ అదే గతి పడుతుంది అని హెచ్చరిస్తూ రామలక్ష్మణులకు సుగ్రీవునికి జయం పలికాడు హనుమంతుడు. వారంతా చేష్టలుడిగి చూస్తున్నారు. ఒక వానరాకారం లంకలోకి రావడం, ఇంతటి విధ్వంసం చేయడం వారిని నిర్ఘాంతులను చేసింది. అక్షకుమారుడు. హనుమంతుని స్వైరవిహారానికి అశోకవనం కదిలిపోతోంది. రావణుని పక్షాన జంబుమాలి కోరలు కొరుకుతూ భయంకరమైన విల్లు ఎక్కుపెట్టాడు. హనుమంతుడు ఒక్కసారి సింహనాదం చేశాడు. జంబుమాలి శరవర్షం కురిపించాడు. హనుమంతుని ముఖం ఉదయిస్తుని సూర్యునిలా అరుణారుణమైంది. హనుమ చేతికందిన పెద్ద కొండరాయిని విసిరాడు. జంబుమాలి బాణాలతో దానిని నుగ్గునుగ్గు చేశాడు. హనుమంతుడు పెకలించి విసిరిన సాలవృక్షాన్ని దారిలోనే ఖండఖండాలు చేశాడు. జంబుమాలి కురిపిస్తున్న శరవర్షానికి హనుమంతుడు రోషంతో ఊగిపోతున్నాడు. దాపులో ఉన్న పరిఘాయుధాన్ని జంబుమాలిపైకి విసిరాడు. దాని దెబ్బకు జంబుమాలి రూపం, రథం కనిపించలేదు. ప్రహస్తపుత్రుడు జంబుమాలి కనుమరుగైడాని తెలియగానే రావణుడు తన మంత్రిపుత్రులను పంపాడు. వారు రథాలు ఎక్కుతున్నప్పుడే వారి తల్లులు కంటతడిపెట్టారు. వారు వదిలే శస్త్రాలను తప్పించుకోవడానికి హనుమ సూక్ష్మరూపం ధరించాడు. వారి అస్త్రశస్త్రాలన్నీ గాలికిపోయాయి. తర్వాత దేహాన్ని పెంచి వారందరినీ నేలకూల్చాడు. వచ్చిన వానరుడు సామాన్యుడు కాడని లంకేశ్వరునికి అర్థమైంది. మహావీరులందర్నీ పిలిపించాడు. అందులో యూపాక్ష, విరూపాక్ష, దుర్గర, ప్రఘన ఇత్యాది వారున్నారు. వీరంతా దేవాసుర సంగ్రామాలలో ఆరితేరిన వీరులు, వ్యూహ ప్రతివ్యూహాలు తెలిసినవారు. వెళ్ళి ఆ వానరుణ్ణి సంహరించి నాకు కనిపించండిని రావణుడు ఆజ్ఞాపించాడు. లోగడ మనం వాలి సుగ్రీవులను చూశాం, జాంబవంతుని ఎరుగుదుం. చూస్తుంటే వీడెవడో వారిని మించినవాడిలా కనిపిస్తున్నాడు. అందుకని తక్కువగా అంచనా వేయక అప్రమత్తంగా ఉండండని సూచన చేశాడు. వారంతా సేనాధిపతులు. వారి వెంట సైన్యం కూడా వచ్చింది. ఒక్కడిపై దాదాపు సమరం వలె సాగుతోంది. ఆ వానరం మహాభూతంలా వారికి కనిపిస్తోంది. బాణవర్షం కురిపించసాగింది సైన్యం. హనుమంతుడు భీకర గర్జనలు చేస్తూ దేహాన్ని ప్రవృద్ధం చేసి తలబడ్డాడు. దుర్గరుని రథంపై పడగానే రథం తునాతునకలైంది. గుర్రాలు ఏ అవయవానికి ఆ అవయవంగా విడిపోయాయి. అది చూసి యూపాక్ష విరూపాక్షలు గాలిలోకి ఎగిరి తమ ఆయుధాలతో హనుమంతునిపై తిరగబడ్డారు. మారుతి ఒక మహావృక్షాన్ని వారిపై విసిరి హతమార్చాడు. దేహమంతా తూట్లు పడి రక్తం చిందుతున్న హనుమంతుడు బాలభానుడిలాగా గగనవీధిలో కదులుతున్నాడు. వచ్చిన వీరులంతా మట్టిపాలైనారు. సైనికులు కొందరు ప్రాణభయంతో పారిపోయారు. రావణునికి చూసినదంతా వివరించారు.
అది విన్న రావణుడు అక్షకుమారుని వెంటనే కదలమని కన్నులతోనే ఆజ్ఞాపించాడు. రథం అధిరోహించి వచ్చిన అక్షకుమారుడు హనుమంతుని చూడగానే భయకంపితుడైనాడు. లేని ధైర్యం తెచ్చుకుని బాణాలు విడిచాడు. మారుతి ఎదురు తిరిగేసరికి భూమి కంపించినట్లయింది. గాలి కదలడం లేదు. సాగరం కల్లోలమైంది. పర్వతాలు ఊగిసలాడాయి. పర్వతంలా ఉన్న హనుమంతునిపై అక్షకుమారుడు బాణాలు కురిపించాడు. హనుమ అక్షకుమారుని యుద్ధ నైపుణ్యాన్ని మనసులోనే మెచ్చుకున్నాడు. ఒక్కసారి గగనవీధికి లేచాడు. బలాన్నంతా అరచేతికి తెచ్చి ఆ రథాన్ని ఒకే ఒక చరుపు చరిచాడు. రథం చూర్ణమైంది. గుర్రాలకు దిక్కు లేకుండా పోయింది. ఆకాశంలోని అక్షకుమారుని పట్టి గిరగిరా తిప్పి నేలకు విసిరాడు. పెద్ద మాంసపు ముద్ద నేలపై పడింది. లంకారాజ్యమంతా రకరకాల కల్లోల వార్తలతో కలవరపాటుతో మునిగిపోయింది. హనుమ విజృంభణమే ఒక వింత. ఆ వింత ఆనోట ఆనోట మరింత వింతగా మారింది. లంకని ఒక రకమైన భయం తొలిసారి ఆవహించింది. తమ రాజు అపహరించిన స్త్రీ సామాన్యురాలు కాదని లంకానగరంలోని సామాన్యులకి సందేహం కలిగింది. బ్రహ్మాస్త్రం. అంతటి మహావీరుడు అక్షకుమారుడు కైలాసవాసి అయినాడని విని రావణుడు నిరుత్తరుడైనాడు. అంతలోనే మనసు కుదుటపరుచుకుని ఇంద్రజిత్తు వైపు చూశాడు. నాయనా, ఇక నీపైనే నా ఆశలు. ఆ విచిత్రాకారుడెవడో సామాన్యుడు కాదు. నీ సర్వశక్తియుక్తులు సమాయత్తం చేసుకుని వెళ్ళు. వాడి అంతం చూసి రావాలి అన్నాడు. ఇంద్రజిత్తు తండ్రి ఆజ్ఞను స్వీకరించి ఆయనకు ప్రదక్షిణం చేశాడు. సభక్తికంగా నమస్కరించి రథం ఎక్కాడు. రావణుడు సాలోచనగా చూస్తూ ఉండిపోయాడు. రథం అశోకవనం వైపు పరుగు తీసింది. అల్లంత దూరాన్నే ఇంద్రజిత్తును చూశాడు హనుమంతుడు. శరీరాన్ని ఇంతగా పెంచి ఎదురు నిలిచాడు. కొండలా అడ్డు నిలిచిన హనుమను ఒక క్షణం విచిత్రంగా చూశాడు. వెంటనే ధనుర్బాణాలందుకుని శరవర్షం కురిపించాడు. మారుతి ఏమాత్రం తడబడకుండా వర్షిస్తున్న బాణాలకు అందకుండా తప్పుకుంటున్నాడు. ఒక్కసారి మారుతి గగనవీధికి ఎగిరాడు. ఇంద్రజిత్తు ఈ కపివీరుని వద్ద అస్త్రక్రీడ పనిచేయదని అర్థం చేసుకున్నాడు. ఇక ఏమీ లాభం లేదని అత్యంత శక్తివంతమైన బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. ఇక గత్యంతరం లేక బ్రహ్మాస్త్రానికి లొంగిపోయాడు. ఆ అస్త్రానికి కట్టుబడ్డాడు హనుమ. ఇంద్రజిత్తు ఆకాశం అదిరేలాగా వికటాట్టహాసం చేశాడు. కట్టుబడిన హనుమంతుడు ఇప్పుడిక వీరితో పాటు వెళ్లి ఆ లంకేశ్వరుని చూడ్డం మాట్లాడడం మంచిది అనుకున్నాడు. వింటే మాట వింటాడు, లేదంటే వారందరినీ అంచనా వేయొచ్చు అనుకున్నాడు హనుమ.
అలా ఆలోచిస్తూ ఉండగా రాక్షసగణం చుట్టుముట్టి కపివీరుని బంధించారు. తన వారి అవివేక చర్యకు ఇంద్రజిత్తు పిడికిళ్లు బిగించి నిట్టూర్చాడు. బ్రహ్మాస్త్ర బంధితుణ్ణి మరి దేనితో కట్టడి చేసినా ఆ మహా అస్త్రశక్తి వృధా అవుతుంది. ఆ సంగతి ఆ రాక్షసగణాలకు తెలియదు. జరిగిన దానికి నిట్టూర్చాడు ఇంద్రజిత్తు. ఇంద్రజిత్తు బందీగా ఉన్న హనుమంతుని కొలువులోకి తీసుకువచ్చాడు. అక్కడి వారు జరిగినదంతా రాజుకు వివరించారు. విశాలమైన రావణ సభామందిరాన్ని పరిశీలనగా చూశాడు హనుమ. మేలి వజ్రాలు పొదిగిన స్వర్ణసింహాసనంపై కూచుని ఉన్నాడు లంకాధిపతి. ముత్యాల పేరుతో మణిమయ కిరీటంతో రావణుడు వెలిగిపోతున్నాడు. దేహమంతా సువర్ణ రత్నభూషణాలతో నిండి ఉంది. అవి స్వర్ణకారుని చేతవలే లేదు, మనసు కోరిన విధంగా రూపుదాల్చినట్లున్నాయి. నుదుట రక్తచందన లేపనం, పట్టు వస్త్రాలు, దివ్యకాంతితో వెలుగుతున్న విశాలమైన ముఖం. రమణీమణులు చిరునవ్వుతో వింజామరలు వీస్తున్నారు. ఉచిత ఆసనాలపై మంత్ర తంత్రాంగ కోవిదులైన మంత్రి పుంగవులు ఆసీనులై ఉన్నారు. మహోన్నతమైన సింహాసనంపై కొలువుదీరిన రావణాసురుడు మేరుపర్వతం మీది కారుమేఘంలాగా అనిపిస్తున్నాడు. ఆ దృశ్యాన్ని చూడగానే హనుమంతునికి ఆశ్చర్యం కలిగింది. ఏమి రూపం, ఏమి ధైర్యం, ఏమి కాంతి, అన్నీ ఉన్నాయి ఇతనిలో అనుకున్నాడు. ఇన్ని సద్గుణాలున్న ఈ రాజులో ఒక్క పరదారా వ్యామోహం లేకుంటే ఇంద్రపదవిని అలంకరించేవాడు కదా అని జాలిపడ్డాడు. హనుమంతుని చూస్తున్న లంకాధిపతి ఒక్కసారి చకితుడైనాడు. సాక్షాత్తు నందీశ్వరుడు దిగివచ్చినట్లుంది. అలనాడు కైలాసగిరిపై పరిహసించినందుకు నన్ను శపించినది ఈయన కాదు కదా, లేక బాణాసురుడు వానర రూపంలో వచ్చాడా? ఇలా రకరకాలుగా తనలో తనే వితర్కించుకుంటున్నాడు. మంత్రి ప్రహస్తుని వైపు చూసి, ప్రహస్త, ఈ వానరుని సంగతి కనుక్కోండి అన్నాడు లంకేశ్వరుడు. వెంటనే ప్రహస్తుడు, ఓ వానరా, నువ్వు నిజం చెబితే నీకేమీ హాని జరగదు. ఇంతకీ నిన్ను పంపింది ఎవరు? ఇంద్రుడా, వరుణుడా, కుబేరుడా, యముడా, లేక విజయవాంఛతో విష్ణువు పంపాడా అని అడిగాడు. వాని మాటలను ఏమాత్రం చెవి ఎక్కించుకోలేదు రామబంటు.
మిగతా భాగం రేపు విందాం.
మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.